అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సహస్రనామాలలో తెలిపిన వివరాలు. లలితా సహస్రనామంలో ఎన్నో సాధనా రహస్యాలతో పాటు ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం కూడా వివరించి ఉంది. అవి ఏంటో తెలుసుకుందాం. గూఢ అన్న ప్రీత మానస. గూడాన్న నివేదనకు అత్యధిక ప్రాధాన్యం ఉంది. గూడము అంటే బెల్లము, అన్నం అంటే బియ్యంతో వండినది అని అర్థం. గూడాన్నం అంటే బెల్లం బియ్యం కలిపి చేసే వంట. లలితామ్మవారికి గూడాన్నం అంటే ప్రీతి. స్నిగ్ధౌదన ప్రియా. స్నిగ్ధ అంటే తెల్లని, ఓదనము అంటే అన్నం, ప్రియ అంటే ఇష్టపడటం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని లౌకికార్థం. తెల్లటి అన్నం అనగానే తెలుపు వర్ణమని కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని పారమార్థికార్థం. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నం ఆ తల్లికి ఇష్టం. పాయసాన్న ప్రియా. క్షీరాన్నం పయ అంటే పాలు, అన్నం అంటే వండబడిన బియ్యం. పాలు బియ్యానికి మధుర పదార్థం జత చేసి వండిన వంట. ఆ తల్లికి ఈ వంటకం మీద ప్రీతి ఎక్కువ. మధుప్రీత. మధు అంటే తేనె అనే అర్థం కూడా ఉంది. ప్రీత అంటే ఇష్టపడటం, తేనె వంటి పదార్థాలను ఇష్టపడటం అని బాహ్యార్థం. తేనె గారెలు కలిపి నివేదిస్తే ఆమెకు చాలా ఇష్టం. దద్యాన్నాసక్త హృదయ. దది అంటే పెరుగు, అన్నం అంటే బియ్యంతో వండినది, ఆసక్త అంటే అభిష్టాన్ని చూపటం, హృదయ అంటే అంతటి మనస్సు కలిగినది. పెరుగుతో వండిన అన్నం పట్ల ఆసక్తి కలిగిన హృదయం కలిగిన తల్లి అని అర్థం. ముద్గౌదనాసక్త హృదయ. ముద్గ అంటే పెసలు, ఓదనం అంటే అన్నం, ఆసక్త అంటే అభిరుచి కలిగిన, హృదయ అంటే మనసు కలిగిన అని అర్థం. ఆ తల్లికి పెసలతో వండిన అన్నం అంటే ప్రీతి. పెసరపప్పు నానబెట్టి కాస్త బెల్లం వేసి పెట్టవచ్చు. పెసరపప్పు పాయసం చేసి నైవేద్యం పెట్టవచ్చు. ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యంలో ఇది కూడా ముఖ్యమైనది. హరిద్రాన్నైక రసిక. హరిద్రం అంటే పసుపు, అన్నం అంటే బియ్యంతో వండినది. మనం మన పరిభాషలో పులిహోరగా పిలుచుకుంటాం. ఆ తల్లికి హరిద్రాన్నం మీద ప్రీతి ఎక్కువ. సర్వౌదన ప్రీత చిత్త. సర్వ అంటే అన్ని రకాల, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడటం, చిత్త అంటే మనసు కలిగి ఉండటం. అన్ని రకాల ఆహార పదార్థాలను ఇష్టపడే చిత్తం కలిగినది తల్లి అని అర్థం. అన్ని రకాల కూరగాయలు బియ్యంతో చేస్తారు. ఇవిష్టమని సహస్రనామంలో ఉన్న మాట నిజమే. అయినా మన శక్తి కొద్ది భక్తితో ఏది సమర్పించినా తల్లి తృప్తిగా స్వీకరిస్తుంది. ఇవన్నీ పెట్టగలిగే స్థితిలో మనం నిండుగా ఉండాలి అని ఆ తల్లి స్తోత్రంలో పలికిస్తున్నదే తప్ప ఆత్మ నివేదన కన్నా గొప్ప నైవేద్యం ఏముంటుంది? తల్లి పట్ల మనకు ఉన్న ప్రీతిని ఆమె తృప్తిగా తినాలి అనే ఉద్దేశంతో ఒక పదార్థాన్ని వండే సమయం కూడా ఉపాసనే అవుతుంది. ఆ సమయంలో ఎక్కువగా ఆమె గురించి ఆలోచిస్తూ చేయటం వల్ల ప్రసాదానికి అంత రుచి వస్తుంది. శ్రీమాత్రే నమః.